అందరూ సంక్రాంతికి శారీస్ కొనేసుకున్నారండి. నేనైతే షాపింగ్ చేయడానికి కుదరలేదు. బట్ ఏంటంటే బావ నా కోసం శారీ తీసుకొచ్చారు. బాగుంది అని చెప్పి తీసుకొచ్చారు. అందుకే అండి మీకు కూడా చూపిద్దాం, షేర్ చేసుకుందాం అని చెప్పి వీడియో చేస్తున్నాను. ఓకేనా? ఇదిగోండి సారీ. ఓకే, ఇది కట్టుకుంటే ఎలా ఉందో చెప్పాలి మీరే. ఇంకా పండక్కి టైం ఉంది కదా, ఇప్పుడైతే నేను చూసి సంబరపడిపోతున్నాను. ఓకే, చూసారు కదా ఎలా ఉంది శారీ. దీంతోపాటు బ్యాంగిల్స్ అండి, బ్యాంగిల్స్ తీసుకొచ్చారు, వేసుకోవాలంట పండక్కి. ఓకేనా మరి ఎలా ఉంది? నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మనం వెళ్ళి షాపింగ్ చేసుకొని కొనుక్కోవటం కన్నా కూడా ఇలా గిఫ్ట్గా తీసుకొచ్చి సర్ప్రైజ్ చేస్తే చాలా బాగుంటుంది. మరి అందరి ఉద్దేశం అయితే నాకు తెలీదు, నాకైతే ఇలానే నచ్చుతుందండి. వాళ్ళు ఇష్టపూర్వకంగా తీసుకొచ్చారు అంటే కాస్ట్ అనేది చూడకూడదు. నేనైతే కాస్ట్ అనేది చూడనండి. వాళ్ళు ప్రేమతో నాకు గిఫ్ట్ ఇచ్చారు, సర్ప్రైజ్ చేశారు, అంతే. అంతకు మించి ఏం కావాలండి చెప్పండి కదా. చూడండి ఎలా ఉందో. ఓకేనా? కట్టుకుంటే మాత్రం తెలుస్తుందండి దీని అందం అనేది కదా. ఇప్పుడైతే ఊరికనే చూపించడానికే ఉంది.